హాలీవుడ్ యాక్టర్ జిమ్ క్యారీ ఏమంటాడంటే, ఎవరికి ఎంత కావాలో అంత సంపాదించేసుకొనివ్వాలంట. జనాలకి ఎవరికి ఎంత మనీ కావాలో అంత సంపాదించేసుకొనివ్వాలి వాళ్ళని జీవితంలో. అంత సంపాదించుకున్న తర్వాత ఏం జరుగుతదంటే వాళ్ళకప్పుడు అర్థమవుతది. దట్ అది కాదు నాకు కావాల్సిందనేది అప్పుడు అర్థమవుతది వాళ్ళకి అని అంటాడు. ఇది చాలా ప్రొఫౌండ్ రియలైజేషన్ అనమాట. అంటే ఇప్పుడు మీకు అర్థం కాదది. మీరు పరిగెడుతూ ఉన్నారు కదా! దేనో ఏదో కావాలి, ఏదో పొజిషన్స్, పవర్ లేకపోతే మనీ వెనకాలంతా పరిగెడుతున్నారు కదా! పరిగెడుతూ ఉన్నప్పుడు మీకు ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైమ్‌లో మీకు అర్థమవుతదనమాట. రియలైజ్ అవుతారు. అబ్బా! ఇంత పరిగెడుతున్నా నాకు కావాల్సిందేంటో నాకు అర్థం కావట్లేదు అని అప్పుడు రియలైజ్ అవుతారనమాట. రియలైజ్ అయ్యి ఏమవుతుందంటే మళ్ళీ వెనక్కొస్తారు. వెనక్కి స్లోగా అక్కడ ఆగుతారనమాట. జీవితంలో ఏమీ శాంతి లేదు అని చెప్పి వెనక్కొచ్చి మీ దగ్గర మీరు సెటిల్ అవుతారు. అప్పుడు దొరుకుతది మీకు, మీకేం కావాలో. మీకు కావాల్సింది ultimately peace. That is what you are in search of. అంతకుమించి ఏమీ లేదు. You are already full. You are already complete. నువ్వు ఈ పరిగెట్టడం అనేది నువ్వు ప్రజల్ని చూసి, జనాల్ని, చుట్టుపక్కన వాళ్ళని చూసి పరిగెడుతున్నావు. But ultimately you are complete. You are here to live. That's all. మీ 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 స్థానంలో మీరుండి జీవించండి. అంతే, పరిగెట్టక్కర్లే. పరిగెట్టి పరిగెట్టి ఎక్కడ పోదామని? ఎక్కడ లేదు, ఏం లేదు. ఎక్కడికి పరిగెట్టాల్సినది ఏం లేదు. ఒక గమ్యం అంటూ ఏం లేదు ఇక్కడ.